హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం, అంతేకాకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ని తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పండగ చేసుకునేలాగా చాలా డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉంటుంది కదా అండి. ఇదే క్రమంలో ఇప్పటికే మనకు ఉద్యోగుల డిఏ అయితే 50% అయితే ఉంది కదా. సో ఈ డిఏ ఇప్పుడు మనకు 3% పెంచి 53% అయితే చేయనుందండి. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా మనకు బిఎస్ఎన్ఎల్ ఏదైతే ఉందో అది కానివ్వండి, ఎంటీఎన్ఎల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా గ్రాటిట్యూడ్ అయితే పెంచడం జరిగిందండి. సో ఇది కూడా మనకు బిఎస్ఎన్ఎల్లో కానివ్వండి, లేకపోతే ఎంటీఎన్ఎల్లో పనిచేసే ఉద్యోగులకైతే మంచి గుడ్ న్యూస్ అనుకోవాలి. అయితే ఈ గ్రాట్యుటీ వచ్చేసి మనకు 20 ల్యాక్స్ నుంచి 25 ల్యాక్స్ వరకు అయితే పెంచడం జరిగింది. సో ఏదైతే మనకు ఈ సవరించిన అమౌంట్ ఏదైతే ఉంటుందో ఇది జనవరి 1 నుంచి మనకు అమల్లోకి అయితే వస్తుందండి. కాకపోతే మనకు కంప్లీట్గా ఒకేసారి క్యాలిక్యులేట్ చేసి అయితే అమౌంట్ వేయడం జరుగుతుంది. అండ్ మనము నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు రీసెంట్గా ఏదైతే కేంద్రం క్యాబినెట్ తీసుకున్న డెసిషన్స్ ఏదైతే ఉన్నాయో ఉద్యోగులకు బేసిక్ పేలో డిఏ వచ్చేసి 53% అయితే పెంపడం జరిగింది కదా. సో ఈ పెంపు వచ్చేసి మనకు జూలై 1, 2024 నుంచే లెక్కలోకి అయితే తీసుకొని ఉన్నారండి. సో మనకు ఇది కూడా ఒక మంచి అప్డేట్ అనే అనుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ టోటల్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు జనవరి నుంచి అయితే అమల్లోకి రానున్నాయండి. సో దీనివల్ల ఏంటంటే చాలా వరకు బేసిక్ పే కానీ ఏదైనా మనకు పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి ఉద్యోగులకు. సో ఇదైతే మంచి అప్డేట్ అని అనుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఏదైతే మనకు ఈ డిఏ కానివ్వండి, డిఆర్ఎస్ అలవెన్స్ కానివ్వండి, సో డిఆర్ఎస్ రిలీఫ్ కానివ్వండి, సో ఏదైతే మనకు ఇంక్రీజ్ చేశారో సో దీనివల్ల మనకు చాలామంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, పెన్షనర్లకు కానివ్వండి చాలా వరకు బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ప్రభుత్వం ఏదైతే ఈ డెసిషన్ తీసుకుందో దీని పట్ల ఉద్యోగులు అయితే చాలా వరకు అయితే హ్యాపీగా ఉన్నారు. సో ఇవన్నీ మనకు జనవరి నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. సో బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు, ఎంటీఎన్ఎల్ ఉద్యోగులు, అంతేకాకుండా మనకు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో డిఏకి సంబంధించి అన్నిట్లో కూడా మనకు చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. మొత్తానికైతే ఉద్యోగులకి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So hope you understand this is a information అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again. Bye అండి. లైక్ చేయడం మర్చిపోకండి.